తల్లి ఒడిలో జోలపాట వింటూ హాయిగా సేద తీరుతూ నిద్రించాల్సిన పసి మొగ్గలకు చెప్పలేనంత బాధ. ఆ నరకం అనుభవిస్తున్న చిన్నారికి లెక్కలేనన్ని సార్లు తూట్లు. ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, ఏకంగా జీవితాంతం రక్తం ఎక్కిస్తూనే ఉండాలి. ఇది పసిపిల్లలనే కాదు, వారి తల్లిదండ్రుల హృదయాలను కలిచివేసే దుఃఖం. అదే తలసేమియా వ్యాధి. సోమవారం ప్రపంచ తలసేమియా దినోత్సవం సందర్భంగా సిటీ న్యూస్ స్పెషల్ స్టోరీ.
తలసేమియా అంటే గ్రీకు భాషలో సముద్రము అని అర్థం. నిజంగానే సముద్రంలో ఆటుపోట్లతో కూడిన వ్యాధి ఇది. తలసేమియా పిల్లల జీవితాలు పౌర్ణమి అమావాస్యలను తలపిస్తాయి. ఒంటి నిండా రక్తం ఉన్నప్పుడే పున్నమి చంద్రుడులా కలకలలాడుతూ, రక్తం తగ్గిపోయే కొద్దీ అమావాస్య చంద్రుడిలా నీరసించిపోతారు. తలసేమియా వ్యాధి జన్యు సంబంధమైనది. పిల్లల ప్రాణాలతో చెలగాటమాడే రక్త పిశాచి. దురదృష్టం ఏంటంటే ప్రాణం పోసే కన్నవారి ద్వారానే ఈ ప్రాణాంతక వ్యాధి సంక్రమిస్తుంది. తలసేమియా రోగుల్లో శరీరానికి అవసరమైనంత హిమోగ్లోబిన్ ఉత్పత్తి కాదు. ఉత్పత్తి అయినా ఎక్కువ కాలం నిలవలేదు. ఫలితంగా హిమోగ్లోబిన్ నిల్వలు దారుణంగా పడిపోతాయి. అలా పడిపోయిన ప్రతిసారి కృత్రిమంగా రక్తం అందించాలి, లేదంటే ప్రాణమే పోతుంది. తలసేమియా వ్యాధిగ్రస్తులకు జీవితాంతం రక్తం ఎక్కించాలి. నెల నెల ఖరీదైన మందులను కొనాలి. రక్తం ఎక్కించిన ప్రతిసారి ల్యూకోడిప్లీషన్ ఫిల్టర్స్ను వాడాలి. క్రమం తప్పకుండా గుండె, మూత్రపిండాలు, దంతాలు, కాల్షియం, ఫాస్ఫరస్ స్థాయిలను తెలిపే పరీక్షలు చేయిస్తూ ఉండాలి. వ్యాధి నిరోధక టీకాలు వేయించాలి. అప్పుడే తలసేమియా వ్యాధిగ్రస్తులు ఆరోగ్యంగా ఉంటారు. లేదంటే ఏదో ఒక రోగం వచ్చి అవస్థపడే అవకాశం ఉంది. ఆరోగ్యవంతులైన స్త్రీ పురుషులు వివాహానికి ముందు రక్త పరీక్షలు చేయించుకోవడం ద్వారా పుట్టబోయే పిల్లలు తలసేమియా బారిన పడకుండా కాపాడుకోవచ్చు. కానీ వ్యాధి సోకిన తర్వాత పూర్తిగా నయం చేయగల చికిత్స ఇప్పటి వరకు లేదు. వారి జీవిత కాలాన్ని పొడిగించాలంటే 15 నుంచి 20 రోజులకు ఒక్కసారి రక్తం ఎక్కిస్తూ హిమోగ్లోబిన్ 9% తగ్గకుండా చూడాలి.
నా పేరు కాసర్ల రంజిత్ కుమార్. నేను తలసీమియా పేషెంట్ని. నాకు పుట్టిన 6 నెలలకు ఈ వ్యాధి ఉన్నదని బయటపడ్డది. ఇప్పటికి నా 542 సార్లు బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్స్ అయినాయి. ఇది జీవితాంతం ఎక్కించుకోవాలి. నేను పడ్డ కష్టం ఎవరు పడద్దంటే ప్రభుత్వం ప్రతి ఒక్కరికి, యువతి యువకులకు పెళ్లికి ముందు HbA2 level అనే టెస్ట్ చేపించాలి. గర్భిణీ స్త్రీలకు కూడా HbA2 level అనే టెస్ట్ చేయించి ఈ వ్యాధిని అరికట్టాలని కోరుకుంటున్నాను.
వంశపారంపర్యంగా సంక్రమించే ఈ ప్రాణాంతక వ్యాధితో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 5,000 మందికి పైగా తలసేమియా బాధితులు ఉన్నారు. తలసేమియా వ్యాధిగ్రస్తులకు వైద్య పరీక్షలు చేసేందుకు అవసరమైన అన్ని పరికరాలు మంచిర్యాల ప్రభుత్వ ఆసుపత్రిలోని Indian Red Cross Society blood బ్యాంకులో ఉన్నాయి. బ్లడ్ బ్యాంకులో తలసేమియా వ్యాధిగ్రస్తులకు ఉచితంగా వ్యాధి నిర్ధారణ పరీక్షలు నిర్వహించడంతో పాటు రక్తంను ఎక్కిస్తున్నారు. రక్తహీనతను బట్టి తలసేమియా వ్యాధిని గుర్తించే HPLP పరికరం మంచిర్యాలలో అందుబాటులోనే ఉంది. రోగి శరీరంలో హిమోగ్లోబిన్ శాతం పెరిగేందుకు ఇవ్వాల్సిన ఐరన్ బిల్లేషన్ మెడిసిన్ అందించే సెలైన్ బాక్స్, RBC మిషన్ను సింగరేణి సంస్థ ఇటీవలే Mancherial Red Cross Society blood బ్యాంకుకు అందించింది. అలాగే రక్తం ఎక్కించిన ప్రతిసారి రక్తంలో ఐరన్ నిల్వ ఎంత మేర ఉందనే పరీక్ష నిర్వహించే సిరం అబ్జర్వ్ I100 SR machine కూడా సింగరేణి సంస్థ అందించడంతో తలసేమియా వ్యాధిగ్రస్తులకు అన్ని రకాల పరీక్షలు చేసే అవకాశం ఏర్పడింది. తలసేమియా పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉన్నప్పుడే వ్యాధి నివారణ సాధ్యమవుతుందని వైద్యులు సూచిస్తున్నారు.
ఈ సమాజంలో వ్యాధిగ్రస్తులు, వ్యాధి వాహకులు ఉన్నారు. వ్యాధి వాహకులు అందరూ కూడా మనలాగే నార్మల్ పబ్లిక్గా ఉంటారు. వారికి వ్యాధి ఉన్న విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పెళ్ళికి ముందు HIV టెస్టులు గర్భిణీ స్త్రీలు ఎలా చేసుకుంటున్నారో అలాగే హెపటైటిస్ HbA2 అనే పరీక్షను HPLC machine ద్వారా చేసుకున్నట్టయితే ఈ వ్యాధిని మనము నిర్ధారించవచ్చు. ఇది బయట దాదాపుగా 1600 నుండి 2000 రూపాయలు కలెక్ట్ చేస్తున్నారు. మన బ్లడ్ బ్యాంక్లో ప్రభుత్వ ఆసుపత్రిలో శ్రీ ఆర్వి కర్ణన్ గారు, జిల్లా కలెక్టర్ గారు మిషన్ ఉచితంగా ఇచ్చినారు కాబట్టి కెమికల్ కాస్ట్ను మాత్రమే తీసుకొని 250 రూపాయలు మాత్రమే తీసుకొని వారికి సేవ చేస్తున్నాము. ప్రతి ఒక్కరు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఈ టెస్ట్ చేసుకున్నట్టయితే మనము ఈ వ్యాధి రహిత సమాజాన్ని నిర్మించే అవకాశం ఉంటుంది. ఈ వ్యాధి లక్షణాలు మనము మామూలుగా గుర్తుపడడం కష్టము. అనీమియా లక్షణాలు ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి కాబట్టి చాలామంది డాక్టర్లు, ఆర్ఎంపీ డాక్టర్లు అందరూ కూడా వారికి ఐరన్ సిరప్స్, ఐరన్ మాత్రలు ఇస్తారు. ఐరన్ సిరప్స్, ఐరన్ మాత్రలు వాడడం ద్వారా ఇంకా వ్యాధి తీవ్రత పెరిగిపోయి ఈ వ్యాధిగ్రస్తులు చనిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి HbA2 test తప్పనిసరిగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఈ వ్యాధిగ్రస్తులు, వ్యాధి వాహకులు ఎవరైనా ఉన్నా కూడా సికిల్ సెల్ వారైతే హిమోగ్లోబిన్ శాతం 7 గ్రాములు తగ్గినప్పుడు, తలసీమియా వారైతే 10 గ్రాములు తగ్గినప్పుడు మన దగ్గరకు వచ్చేసి ఉచితంగా రక్తాన్ని ఎక్కించుకునే అవకాశం ఉంది. వారందరూ కూడా ఇక్కడ వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీ చుట్టుపక్కల ఎవరైనా కూడా హీమోగ్లోబిన్ పర్సంటేజ్ పెరిగినట్టయితే, వారికి 9 గ్రాములకు తక్కువ ఉన్నట్టయితే మా దగ్గరికి రెఫర్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. ఇప్పటి వరకు మన ఉమ్మడి జిల్లాలో మా దగ్గర రిజిస్ట్రేషన్ అయిన వారు తలసీమియా, సికిల్ సెల్ వ్యాధిగ్రస్తులు 660 మంది ఉన్నారు. వారందరూ కూడా 2012 నుండి ఇప్పటి వరకు 4000 రక్తం ప్యాకెట్లు ఉచితంగా ఎక్కించాము. అంటే వ్యాధిగ్రస్తులు ఇంతమంది ఉన్నారు, వ్యాధి వాహకులు కూడా ఇంకా చాలామంది ఉంటారు. కాబట్టి పెళ్లికి ముందు ఈ పరీక్ష చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని సమన్వయంగా మనవి చేస్తున్నాను.
కుటుంబంలో మేనరికపు వివాహాలు జరిగితే వారికి పుట్టబోయే పిల్లలకు తలసేమియా వ్యాధి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. మేనరికపు వివాహాలు కాకుండా ఆరోగ్యవంతులైన సంతానం కోసం వివాహానికి ముందు స్త్రీ పురుషులు ఎలక్ట్రోఫోరసిస్ అనే రక్త పరీక్ష చేసుకోవడం మంచిదని వైద్య నిపుణులు సూచిస్తున్నారు.